అది మూడో నంబర్ ఉన్నది, చేతి గుర్తు అనే ఫోటో ఉంటది. దయచేసి మూడో నంబర్ మీద ఈవీఎం మెషిన్ మీద మీరు ఓటు ఇచ్చి ఆయనకు ఆశీర్వదించమని మా పేరు పేరున మా అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. 3 ఎకరాల భూమి ఇచ్చిండా? ఇండ్లు ఇచ్చిండా అమ్మా? ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండా? 2 బెడ్రూమ్లు ఇస్తానని ఇచ్చిండా? ఇవన్నీ ఇవన్నీ కదా వాళ్ళది. మేము ఇచ్చే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున పెట్టుకున్నా. ఎమ్మెల్యేగా నేను వచ్చినాక బెల్లంపల్లికి సంబంధించిన దగ్గర దగ్గర 3500 ఇల్లు శాంక్షన్ అయ్యే అవకాశం ఉన్నాయి. ఫస్ట్ ఫేజ్ లో 2000 వస్తాయి, దాని తర్వాత 1500 వస్తాయి. మన బీద ప్రజలు ఎంతమంది ఉన్నారో, మన బెల్లంపల్లి బీద ప్రజల కాన్స్టిట్యుయెన్సీ, అందరం బీదోళ్ళం ఉన్నాం. దీనికి పైకి రావాలంటే గవర్నమెంట్ లో మాట్లాడే ఒక సత్తా శక్తి అయ్యే అవసరం నాది. మా తమ్ముని కొడుకుని తీసుకురండి, మీరు ఆశీర్వాదం ఇచ్చి మా తమ్ముని కొడుకుని గెలిపించి, నేను ఆయనతో పాటు మన సీనియర్ నాయకులు ఉన్నారు, పెద్దలు అందరూ ఇక్కడ కౌన్సిలర్లు, మా సీనియర్ నాయకులు అందరూ, వీళ్ళందరితో పాటు సపోర్ట్ తీసుకొని ప్రత్యేకంగా కౌన్సిలర్ సోదరులకు దాదాపు 24 మంది, 25 మంది వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీకి నమ్ముకున్నందుకు. దీనికన్నా ముందు వాళ్ళు ఉన్న 5 ఏళ్ల సంది రూపాయి పని చేయలే, వాళ్ళకి అవకాశం ఇవ్వలే. వాళ్ళ కౌన్సిలర్లు ఎలక్ట్ అయిన తర్వాత కూడా వాళ్ళ బాధలు నాకు చెప్పిన తర్వాత అర్థమైంది. వాళ్ళకి అందరికీ పని చేయించుకునే ఒక అవకాశం ఇప్పిస్తూ మీరందరూ ఇంత పెద్ద సంగతి వచ్చినందుకు దయచేసి మళ్ళొకసారి నేను అప్పీల్ చేస్తున్నా, మా వంశీ బిడ్డని చాలా పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చి, నాకు మీరు 12,500 మెజారిటీ ఇచ్చిన దానికి 15,000 మెజారిటీ అని ఇవ్వాలని పేరు పేరున అందరు వచ్చి దయచేసి 13వ తారీఖు పొద్దున 7 గంటలకు వచ్చి ఓటేసి మా వంశీ బిడ్డని ఆశీర్వదిస్తారని మీ అందరితో చేతులు జోడించి నమస్కరిస్తూ
లో చేరుతున్నారు. జిలకర తార వాసు. బెల్లంపల్లి పట్టణ
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
ఇప్పుడు అడా 70 కిలోమీటర్ల దూరం నుండి మేము దరిదాపు 8 సంవత్సరాల నుంచి మేము తాగునీటి తాగి అనారోగ్యం పాలైనాము. మీరు వచ్చేది రాగానే 24 కోట్లతోటి మీరు మంచిర్యాల గోదావరి నీరు శాంక్షన్ చేయించినందుకు మీకు బెల్లంపల్లి పట్టణ ప్రజల తరఫున మీకు.